అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులకు, సోదరులకు మేడే శుభాకాంక్షలు. ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు అని చెప్పి ఆనాడు కార్ల్ మార్క్స్ అప్పుడు ఉన్నటువంటి భౌతిక పరిస్థితి, మరి బానిసత్వ సంఖ్యలను తెంచుకొని నిత్యము పన్నెండు గంటలు పదిహేను గంటలు పని పని చేసుకుంటూ చాలా అలసిపోయి శ్రమిసిపోయి శ్రమకు తగ్గ కూలి లేక శ్రమ దోపిడీ జరుగుతున్నటువంటి సందర్భంలో కార్ల్ మార్క్స్ ఇచ్చినటువంటి పిలుపు, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని ఆ నినాదం ఈరోజు ప్రతి కార్మికులకు, కర్షకులకు ఎనిమిది గంటల పనిదినాలు. మరి ఇప్పటికే అప్పటికే నెరవేరింది ఏంటంటే కనీస వేతనాల చట్టం నెరవేరలేదు, జరగలేదు. దాన్ని జరగడం కోసం ఇప్పటికీ పోరాటాలు కొనసాగుతూనే ఉన్నాయి. కార్మిక వర్గం నుంచి, కర్షక వర్గం నుంచి అనేక రకాలైన ఉద్యమాల పోరాటాలకు పుట్టినీళ్ళుగా ఎర్రజెండా నిలదొక్కుని ఇప్పటికీ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ యొక్క మేడే జరుపుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈనాటు మన రాజకీయ పార్టీలు రాజనీతి కనీసం కూడా లేక, అది గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ నీతి లేక, నిజాయితీ లేక తప్పుడు మార్గంలో రాజకీయ అరాచకాలతో, అల్లర్లతో పాలన సాగిస్తూ ఉంది. ఇప్పటికే ఉన్నటువంటి మున్సిపాలిటీలు లేదా ఇంకా పంచాయతీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జిల్లా పరిషత్తులు అవిశ్వాస తీర్మానాలపైన అనేక రకాలైనటువంటి ఆందోళన కలిగించి అరాచకాలు సృష్టించి అధికారాన్ని చేజిక్కించుకుంటున్నాయి. ఇది ఒక అరాచకం. నేనేం గత ప్రభుత్వం శుద్ధమైనదని, ఉత్తమైనదని ఇల్లాలని నేను చెప్పలేదు. ఆ ప్రభుత్వాలైనా ఈ ప్రభుత్వాలైనా కనీస రాజనీతి లేదు, విశ్వాసం లేదు, ప్రజల పట్ల విశ్వాసం లేదు. నేను ఒకటే చెప్తున్నానండి, మీ బూర్జువా పార్టీలకి అన్నిటికి కూడాను ఈరోజు ప్రపంచ యావత్తు కూడా, ప్రపంచ యావత్తు నలుమూలలు కూడా ఎర్ర జెండా సోషల్ మీడియా చూస్తూ ఉంటే తెల్లారితే పొద్దుతే ఈ దేశానికి ప్రత్యామ్నాయం ఇంకొకటి లేదు, ఎర్ర జెండా అని చెప్పేసి విపరీతమైనటువంటి కార్యక్రమాలు, ప్రచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ కార్యక్రమ ప్రచార కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి జనానికి కనీసం మేము ఒక వాటర్ ప్యాకెట్ కూడా ఇవ్వట్లేదు, మంచినీళ్ళు ఇవ్వట్లేదు, లేదు బిర్యానీ పెట్టలేదు, బస్ ఛార్జీలు ఇవ్వట్లేదు, ఫ్రీ బస్సులు లేవు. ఇవే.